అక్షర గుంపుని గణము అంటారు. అయితే ఈ గణాలు ఎన్ని రకాలు? ఆన్సర్ ఆప్షన్ సి నాలుగు రకాలు. ఏకాక్షర గణాలు, ద్వయాక్షర గణాలు, త్రయాక్షర గణాలు, ఇతర గణాలు. రెండవది, రమ అనే పదాన్ని ఛందస్సు ప్రకారం క్రింది ఏ గణంతో సూచిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి లగము. లగము అంటే లఘువు, గురువు అని అర్థము. ఈ లగము అనే గణాన్నే వగణం అని కూడా సంబోధిస్తారు, వగణం. నెక్స్ట్ బిట్ మూడవది, సర్వ గురువులు కలిగిన మూడు అక్షర గణాల్లో గణము ఏది? ఆన్సర్ ఆప్షన్ సి మగనము. మగనములో అన్ని గురువులే ఉంటాయి. దీని కోడ్ తెలుసు కదా, యమాత రాజబానస. నాలుగవది, ఇంద్రగణాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ బి ఆరు. ఇంద్రగణాలు ఆరు, సూర్యగణాలు రెండు, చంద్రగణాలు పద్నాలుగు. ఐదవది, తేటగీతి ఒక డ్యాష్లో భాగము. ఆన్సర్ ఆప్షన్ సి ఉపజాతులు. తేటగీతి ఒక ఉపజాతి పద్యము అని అర్థం. ఆరవది, మొట్టమొదట ఛందస్సును ఏ భాషలో ఉపయోగించారు? ఆన్సర్ ఆప్షన్ బి సంస్కృతం. మొట్టమొదట ఛందస్సును సంస్కృతంలో వేదాలలో ఉపయోగించారు. ఏడవది, పద్య పాదంలో మొదటి అక్షరాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. యతి, వలి, విశ్రామ ఇవన్నీ కూడా యతికి పర్యాయ పదాలు. సో పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటారు, వలి అంటారు, విశ్రామ అని కూడా అంటారు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఎనిమిదవది, మత్తేభంలో యతి స్థానం ఎన్నవ అక్షరం? ఆన్సర్ ఆప్షన్ బి పద్నాలుగవ అక్షరం. మత్తేభంలో పద్నాలుగవ అక్షరం యతి స్థానం. నెక్స్ట్ తొమ్మిదవది, లాటానుప్రాస అలంకారంలో క్రింది ఏ భేదం కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి తాత్పర్య భేదం. లాటానుప్రాస అలంకారంలో తాత్పర్య భేదం కనిపిస్తుంది, అర్ధభేదం కానీ శబ్దభేదం కానీ ఉండదు. పదవది, సుందర దరహాసం ఇది ఏ అలంకారం? ఆన్సర్ ఆప్షన్ సి చేకానుప్రాస అలంకారం. ధర ధర వచ్చింది ఇక్కడ, ఎలా వచ్చే రూపం చేకానుప్రాస అలంకారం. పదకొండవది, ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలు నల్లటి తాచుపాములాగా భావించెను, ఇది ఏ అలంకారము? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్ప్రేక్ష అలంకారం. ఊహించి చెప్పడం ఉత్ప్రేక్ష అలంకారం. పన్నెండవది, వ్యాట్కా అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి సంతోషం. వ్యాట్కా అంటే అర్థం సంతోషం. పదమూడవది, నరకాండ్రు అనగా అర్థము. ఆన్సర్ ఆప్షన్ బి రైతులు. నరకాండ్రు అనగా అర్థము రైతులు అని అర్థము. నెక్స్ట్ బిట్ పద్నాలుగవది, ఔదల అనగా అర్థము. ఆన్సర్ ఆప్షన్ డి శిరస్సు. ఔదల అంటే తల లేదా శిరస్సు అని అర్థము. పదిహేనవది, యశము అనగా అర్థము. ఆన్సర్ ఆప్షన్ బి కీర్తి. యశస్సు అంటారు కదా, యశము అంటే కీర్తి అని అర్థము. పదహారవది, అంచితమైనది అనగా అర్థము. ఆన్సర్ ఆప్షన్ ఏ గౌరవింపదగినది. అంచితమైనది అంటే గౌరవింపదగినది అని అర్థము.
పదిహేడవది, నిశ యామిని దేని పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ ఏ రాత్రి. నిశ యామిని అనేవి రాత్రికి పర్యాయ పదాలు. పద్దెనిమిదవది, పున్నమికి పూత అమావాస్యకి ఆరగింపు పై పొడుపు కథ సమాధానము. ఆన్సర్ ఆప్షన్ సి తేనె పట్టు. పున్నమికి పూత అమావాస్యకి ఆరగింపు. ఈ పొడుపు కథ యొక్క సమాధానం తేనె పట్టు. నెక్స్ట్ బిట్ పంతొమ్మిదవది, ఎలమి అనగా అర్థము. ఆన్సర్ ఆప్షన్ బి సంతోషము. ఎలమి అనగా అర్థము సంతోషము. ఇరవైవది, తనూభవుడు అర్థము. ఆన్సర్ ఆప్షన్ సి కుమారుడు. తనూభవుడు అంటే అర్థము కుమారుడు. ఇరవై ఒకటవది, ధనుజులు అనగా అర్థము. ఆన్సర్ ఆప్షన్ బి రాక్షసులు. ధనుజులు అంటే అర్థము రాక్షసులు. నెక్స్ట్ బిట్ ఇరవై రెండవది, లేసు అనగా అర్థము. ఆన్సర్ ఆప్షన్ బి సులభము. లేసు అనగా అర్థము సులభము. ఇరవై మూడు, తేరు స్యందనం అనే పర్యాయ పదాలు గల పదము. ఆన్సర్ ఆప్షన్ డి రథం. రథానికి పర్యాయ పదాలు తేరు స్యందనం. ఇరవై నాలుగు, పాపం దురితం దేని యొక్క పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ డి అఘము. అఘముకి పర్యాయ పదాలు పాపము దురితము. నెక్స్ట్ బిట్ ఇరవై ఐదవది, కవి దీనికి వికృతి పదము. ఆన్సర్ ఆప్షన్ సి కయి. కవి అనే పదానికి వికృతి పదము కయి. Answer option C. ఇరవై ఆరు, వరిమిడి గుర్తు దేశం అనే నానార్థాలుగా గల పదం. ఆన్సర్ ఆప్షన్ డి సీమ. సీమకి నానార్థాలు వరిమిడి గుర్తు దేశం. ఇరవై ఏడు, జోదు అనే వికృతికి ప్రకృతి పదం. ఆన్సర్ ఆప్షన్ సి యోధుడు. జోదు అనే వికృతికి ప్రకృతి పదం యోధుడు. యోధుడు జోదు. నెక్స్ట్ బిట్ ఇరవై ఎనిమిదవది, నగరంకి వ్యుత్పత్తి అర్థం ప్రకారం సరైనది. ఆన్సర్ ఆప్షన్ డి కొండల వలె పెద్ద భవనములు కలది. నగరంకి వ్యుత్పత్తి అర్థం కొండల వలె పెద్ద భవనములు కలది పట్టణం. ఇరవై తొమ్మిదవది, మనసు హృదయం వేటికి పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ సి చిత్తము. మనసు హృదయం అనేవి చిత్తము అనే పదానికి పర్యాయ పదాలు. నెక్స్ట్ బిట్ లాస్ట్ బిట్ ముప్పైవది, పంచామృతం అంటే ఐదు అమృతాలు కలిగిన పదార్థం. అయితే క్రింది వానిలో పంచామృతంలో లేనిది. ఆన్సర్ ఆప్షన్ డి బెల్లం. బెల్లం పంచామృతంలో ఉండదు. చక్కెర, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఈ ఐదు కూడా పంచామృతాలు. ఇవి ఫ్రెండ్స్ ముప్పై బిట్లు ఛందస్సు, అలంకారాలు మరియు పదజాలం సంబంధించిన ముప్పై బిట్లు ఇవ్వడం జరిగింది. ఇవి ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్ని అన్నీ కన్సల్ట్ చేసి ఈ బిట్లన్నీ తయారు చేయడం జరిగింది.